Hameed son of Hussain, sixty six years ఉంటాయి ఇతనికి. ఇతను door number Masjid street, door number two thousand, R T C colony, కొత్తపేటలో ఉంటాడు ఇతను. సో ఇతను ఆ, వచ్చింది, ఇతని పేరు మీద తీసుకున్నట్టుగా వచ్చింది. వెంటనే అతన్ని మనం పట్టుకుని విచారణ చేసిన దాని మీదట మనకి తెలిసిన విషయం ఏంటంటే, ఇతనితో పాటు రెండో వ్యక్తి మనకి ఏదైతే సీసీటీవీ ఫుటేజెస్లో టెంపుల్లో కనబడ్డాడో అతను అతను ఎవరనేది ఇతను చెప్పాడు. దాని మీదట Peetha Brahmanandam son of Balakrishnarao, fifty four years, caste by Agnikula Kshatriya, Pedaprolu village, Mopidevi మండలం. వీళ్ళ నేటివ్ వచ్చేసి కోడూరు. ఒక పదిహేను సంవత్సరాలుగా ఈ పెదప్రోలు విలేజ్లో వచ్చి వీళ్ళు నివాసం ఉంటున్నారు. ఈయన వడ్రంగి ఆ, పని చేస్తూ ఉంటాడు. సో ఇటువంటి సందర్భంలో ఈయన కొంతకాలం విజయవాడలో కూడా ఈయన నివాసం ఉన్నాడు. ఆ సందర్భంలో మనం ఇందాక చెప్పినటువంటి హమీద్ అనేటువంటి అతను పరిచయం అయ్యాడు. అతను ఏ రకంగా పరిచయం అయ్యాడంటే, ఆయన ఒక జ్యువెలర్స్ ఓనర్ దగ్గర డ్రైవర్గా, హాఫ్టింగ్ డ్రైవర్గా పనిచేస్తూ ఉంటాడు. అక్కడ వీళ్ళిద్దరికీ పరిచయం. అంతేకాకుండా ఒక సందర్భంలో ఇతను కార్పెంటరీ వర్క్ నిమిత్తం ఈ హమీద్ అనే వా- ఇంటికి వెళ్ళి ఒక రెండు సంవత్సరాల క్రితం కార్పెంటరీ వర్క్ చేశాడు. అప్పుడు వీళ్ళిద్దరికి మధ్య పరిచయం ఏర్పడటం, ఆ తర్వాత అతను ఎవరైతే హమీద్ ఈ యొక్క జ్యువెలరీ షాపులో పనిచేయటం, ఓనర్ దగ్గర పనిచేయటం వల్ల అతనికి కొంత నాలెడ్జ్ ఉంది. ఏదైనా బంగారాన్ని కానీ వెండి కానీ ఏ రకంగా వెంటనే కరిగించేదానికి అవకాశం ఉంది అనేది. దాంట్లో భాగంగా మనం వాళ్ళ వెళ్ళి ఇంటిని సెర్చ్ చేసినట్లయితే ఇది ఇది మనకి ఈ యొక్క ఎక్విప్మెంట్ మనకు కనబడింది. ఇది ఎటువంటి ఆ, లోహాన్నైనా సరే ఎక్కువ టెంపరేచర్లో ఇమ్మీడియట్గా ఇగ్నాట్, ఇగ్నాట్ అంటే ఒక కడ్డీ రూపంలో మార్చేటువంటి శక్తి ఉన్నటువంటి మెషిన్ ఇది. అది రికవరీ చేయడం జరిగింది. సో వీళ్ళు ఇంకా వేరే ఏమైనా ఆ, నేరాలు చేశారనేది మనం పరిశీలించినట్లయితే రెండు వేల ఇరవై మూడు నవంబర్లో, అలాగే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో, అలాగే రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఇదే రకంగా టెంపుల్స్ మన అవనిగడ్డ సర్కిల్లోనే ఈ టెంపుల్ అఫెన్సెస్ జరిగాయి. వాటిలో మనకి వచ్చినట్లయితే ముందుగా ఈ ఈ కేసులన్నీ కూడా అడ్మిట్ చేయడం జరిగింది. వీటన్నింటినీ కూడా మేము వెంటనే రికవరీ చేయడం జరిగింది. సో వీటి అన్నింటి వెయిట్ వచ్చేసరికి ఆ, పదహారు కిలోల తొమ్మిది వందల గ్రాములు ఈ యొక్క మొత్తం విలువ. సో ఇవి మొత్తం ఈ మూడు కేసులు వచ్చేసి one nought nine bar twenty twenty three Avanigadda police స్టేషన్లో జరిగింది. అలాగే twenty twenty three bar twenty twenty three, two twenty three bar twenty twenty three ఇది కోడూరు పిఎస్లో జరిగింది. అలాగే two ninety five bar twenty twenty four ఇది కూడా చల్లపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో జరిగింది. అలాగే నాలుగో కేసు ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటిది Avanigadda forty bar twenty twenty five. ఈ నాలుగు కేసుల్లో కూడా మనం ఈ యొక్క రికవరీ అనేది జరిగింది. బ్యాక్ సైడ్ దీంట్లో మన టేకుపల్లి ఉంది, అలాగే అవనిగడ్డ సాయిబాబా టెంపుల్, ఇవన్నీ కూడా మనం ఈ కేసుల్లో ఉన్నటువంటివి.
తీసుకొచ్చారండి అప్పుడే.
సో వీటన్నింటినీ కూడా రికవరీ చేసినటువంటి ముఖ్యమైన ఆఫీసర్స్ ఎవరంటే మన సిఐ జి యువకుమార్ గారు, అట్లాగే ఎస్ఐ కె శ్రీనివాస్ అవనిగడ్డ, అట్లాగే రాజేష్ మన నాగాయలంక ఎస్ఐ రాజేష్, వారి యొక్క సిబ్బంది దీంట్లో వెంటనే రికవరీ పార్ట్లో చాలా కృషి చేశారు. వాళ్ళందరినీ కూడా ప్రత్యేకించి అభినందించడమే కాకుండా వాళ్ళకి రివార్డులను ప్రకటిస్తూ ఉన్నాను. సో దీంట్లో.